బంగారు బాల్యం సమీక్ష సమావేశంలో బడిఈడు పిల్లలను పాఠశాలలకు పంపడం, బాల్య వివాహాలు నిరోధించడం, పిల్లల అక్రమ రవాణాపై చర్యలు వంటి అంశాలపై చర్చించినట్లు బంగారు బాల్యం మండల కమిటీ చైర్మన్ దేవరశెట్టి బ్రహ్మయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని మండల స్థాయి బంగారు బాల్యం అధికారుల ఆదేశాల మేరకు కొమరోలు గ్రామ సచివాలయంలో బంగారు బాల్యం సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. బంగారు బాల్యం కమిటీ చైర్మన్ మరియు పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయిన దేవరశెట్టి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా, ఇందులో పంచాయతీ కార్యదర్శి జయరాం రెడ్డి, అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా పోలీసులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు పాల్గొన్నారు. పంచాయతీ కార్యదర్శి జయరాం రెడ్డి అందరితో బంగారు బాల్యంపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం చైర్మన్ దేవరశెట్టి బ్రహ్మయ్య మాట్లాడుతూ బంగారు బాల్యంలో సమీక్షలో బడిఈడు పిల్లలు బడిలో ఉండేలా చూడటం, బాలల అక్రమ రవాణాపై దృష్టి ఉంచడం, బాల్య వివాహాలు జరగకుండా ఎప్పటికప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల అంశంపై బంగారు బాల్యం సభ్యులకు అవగాహన కలిగించినట్లు ఆయన తెలిపారు.